Hi friends, welcome to our channel. Good news, Rythu భరోసాపై సీఎం చంద్రబాబు నాయుడు కీలక ప్రకటన. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏపీ గవర్నమెంట్ అభివృద్ధి లక్ష్యంగా దూసుకెళ్తుంది. ఈ క్రమంలో సీఎం చంద్రబాబు పలు అభివృద్ధి కార్యక్రమాలను శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే నేడు శనివారం అని ఆదివారం అన్నమయ్య జిల్లా సంబపల్లి సీఎం చంద్రబాబు నాయుడు పర్యటించారు. ఈ తరుణంలో ఎన్టీఆర్ భరోసా pension N T R door to door కార్యక్రమంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేశారు. మెటునక్లో వృద్ధురాలు ఇంటికి వెళ్లి సీఎం చంద్రబాబు పింఛన్ అందించారు. ఈ సందర్భంగా రాయచోటి సభలో సీఎం చంద్రబాబు ప్రసంగిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన అన్ని హామీలు అమలు చేస్తామని రాయచోటి సభలో సీఎం చంద్రబాబు వెల్లడించారు. పెన్షన్లు పెంచి పేదలకు జీవితాల్లో వెలుగు నింపానని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆడబిడ్డ కళ్ళలో సంతోషం వచ్చిందని అన్నారు. ఈ క్రమంలోనే ప్రభుత్వం ఆడబిడ్డలకు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నామన్నారు. కేంద్రం ఇచ్చే నిధులతో కలిపి రైతు భరోసా కింద ఇరవై వేలు మే నెలలో అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. అలాగే తల్లికి వందనం పథకం కూడా ఈ ఏడాదే ప్రారంభిస్తామని తెలిపారు. ఈ తల్లికి వందనం పథకాన్ని ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామని ప్రకటించారు. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.